కోటలోని ప్రభుత్వ 30 పడకల హాస్పిటల్ అభివృద్ధి సలహా మండలి కమిటీ మొదటి సమావేశంలో చైర్మన్ అయిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కమిటీ సభ్యులు బాబు రాజేశ్వరిలతో కలిసి పాల్గొన్నారు.
హాస్పిటల్ నందు 12 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన ఎక్స్రే ప్లాంట్ను ప్రారంభించారు. అలాగే హాస్పిటల్కు వారి తండ్రి గారైన కీర్తిశేషులు పాసం పెంచులయ్య పేరు మీద ఫ్రిజర్ అందిస్తామని తెలిపి నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపి హాస్పిటల్కు ఎంతో సహృదయంతో స్థలం కేటాయించిన పెద్దలు రుక్మిణమ్మ గారి పేరును హాస్పిటల్కు పెట్టాలని తీర్మానం చేయాలని కమిటీ సభ్యులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రూపా, ఎంపీడీఓ వేణు, టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, చిల్లకూరు దశరథరామరెడ్డి, జలీల్ అహ్మద్, పలగాటి భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు.
ఉంది. ఇప్పుడు హాస్పిటల్లో డాక్టర్లు బాగుండారు. హాస్పిటల్ కూడా కొత్త బిల్డింగ్ వచ్చింది. మనకి మంచి పరికరాలు కూడా వచ్చేసినాయి. ఇంకా చిన్న చిన్న అన్నీ ఉన్నాయి. ఎమ్మెల్యే గారు సునీల్ కుమార్ గారు అనుకుంటే అది పెద్ద పని కాదు. అది కూడా అయిపోతే ఈ హాస్పిటల్కి మంచి అవకాశం. ఎందుకంటే చుట్టుపక్కల 4 మండలాలు హెడ్ క్వార్టర్స్ జంక్షన్, ఈ జంక్షన్ ప్లేస్లో అందరూ పేషెంట్లు వస్తారు. డాక్టర్ సరిగ్గా లేకనే బయట డాక్టర్లు పోయి చూపించుకుంటున్నారు. ఇప్పుడు అవసరం లేదు. నిన్న రూపా గారు అసలు పోస్ట్ మార్టంకి రూమ్ లేకపోతే కూడా ఆమె ఆ ఉండే రూమ్లోనే అడ్జస్ట్ చేసి పోస్ట్ మార్టం చేస్తామని చెప్పారు. నిజంగా చాలా చాలా సంతోషం ఆమె అటువంటి కార్యక్రమం చేయడం. నేను అభినందిస్తున్నాను డాక్టర్ గారిని. మా వంతు ఎమ్మెల్యే గారు తప్పకుండా బిల్డింగ్ తెచ్చారు. యాక్చువల్గా ఈ స్థలం నేను ఇప్పించింది అంటే శ్రీనివాసరెడ్డి గారు శాంక్షన్ చేశారు బిల్డింగ్ అయితే స్థలం ఎవరిస్తారా అన్నాడు. అల్లారెడ్డి రుక్కునమ్మ స్థలం ఇది. ఆమె దగ్గరికి పోయి నేరుగా పోయి అడిగితే అబ్బాయా హాస్పిటల్ కదా అంటే చెప్పేసి ఇన్ని మాటలు చెప్తే యాక్చువల్గా ఆమె పేరు పెట్టాలి పాపము, పెట్టలేకపోయినాము. ఇది గొప్ప విషయం. ఆ రోజు ఇది చాలా అంకణం 1,00,000 రూపాయల స్థలం అప్పుడు ఆమె ఫ్రీగా ఇచ్చేసి పెట్టాలా అది అది ఆమె పేరు పెట్టాలి. ఇక్కడ ఆమె ఫ్రీగా ఇచ్చింది, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అడగంగానే ఆయన అన్నాడు.
స్థానిక మెడికల్ ఆఫీసర్ రూపా గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ NDCC vice chairman Nallapareddy Jaganmohan Reddy గారికి, అలాగే చిల్లకూరు దశరథరామిరెడ్డి గారికి, నెల్లూరు మోహన్ రెడ్డి గారికి, పలగాటి భాస్కర్ రెడ్డి గారికి, కోటేశ్వర రెడ్డి గారికి, అలాగే స్థానిక ఎంపీటీసీలకు, కొత్తగా ఎన్నికైనటువంటి మా మిత్రులు బాబు, దారా ప్రమీల, అలాగే బాలసుబ్రహ్మణ్యం గారికి, విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ని ఆనాడు స్థాపించి రెవెన్యూ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ హాస్పిటల్ని కోటలో ఇక్కడికి మార్చడం జరిగింది. ఈ హాస్పిటల్ మార్చిన తర్వాత రెగ్యులర్గా ఒక దీని అభివృద్ధి కోసం ఒక కమిటీ వేసి అంతకుముందు అక్కడ ఉండిందన్న, మన స్టాచ్యూ పక్కన ఉండిందన్న. ఇది రెగ్యులర్గా ఈ హాస్పిటల్ కంటూ ఒక కమిటీ వేసి దీని డెవలప్మెంట్ కోసం ప్రతి నెల మీటింగ్లు పెట్టుకొని ఏ విధంగా బడ్జెట్ కేటాయించి ఏ విధంగా ముందుకు పోవాలి అటువంటి అన్నీ జరిగేది. కానీ లాస్ట్ గవర్నమెంట్లో ఇందాకే ఆ రికార్డ్స్ చూస్తే ఒక సంవత్సరం కాలం నుంచి కూడా ఇటువంటి మీటింగ్స్ అయితే జరగలేదు. ఫర్దర్గా ఇప్పటి నుంచి అయితే ప్రతి నెల నా రిక్వెస్ట్ మెడికల్ ఆఫీసర్ గారికి, అలాగే కొత్తగా ఎన్నికైన సభ్యులందరికీ కూడా నా రిక్వెస్ట్, అలాగే దీంట్లో మెంబర్స్గా ఉన్నటువంటి మన ఎంపీడీఓ వేణు గారికి, మన విలేజ్ సెక్రటరీ రాజశేఖర్ గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ మీటింగ్స్ అనేటివి మీరు తరచుగా పెట్టినప్పుడే ఇక్కడ స్థానికంగా హాస్పిటల్లో ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉంటాయో అవన్నీ బయటకు వస్తాయి. రీసెంట్గా మేడం గారు కూడా ఏదన్నా కూడా ఇక్కడ సమస్యలు ఉన్నప్పుడు మాకు ఇక్కడ ఒక అబ్బాయి 108లో పనిచేసే రమేష్ అనే ఒక అబ్బాయి ఉండేవాడు. వాడు వచ్చి
వేదికను అలంకరించిన పెద్దలు మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు, మన కమిటీ సభ్యులు అందరికీ నా నమస్కారాలు. ఈ హాస్పిటల్లో పలు సమస్యలు ఉన్నాయి. అవి మేము సార్ గారి ముందర పెట్టడం జరిగింది. దాన్ని కానీ కొన్ని సమస్యలు ఇంకా ఉన్నాయి. అవి సార్ వారి దృష్టికి డైరెక్ట్గా చూపించి సార్కి అవి దాన్ని బట్టి దాన్ని సొల్యూషన్ తీసుకోవాలని ఉన్నాము. ముందుగా మనకు వచ్చిన సమస్యలు ఏంటంటే పోస్ట్ మార్టం రూము. ప్రతిసారి పోస్ట్ మార్టం చేయడానికి అంబులెన్స్ రావడము, లేదు 108 వాళ్ళ పోలీస్ ఆధ్వర్యంలో ఆ బండిలో డాక్టర్ గారు ఇక్కడ నుంచి బాలరెడ్డిపాలెం దాకా వెళ్ళి చేసి రావాల్సి వచ్చేది. కానీ దాని కరెక్ట్ టైమింగ్ కూడా అయ్యేది కాదు. దానివల్ల చాలా సమస్యలు వచ్చేటివి. ఈవినింగ్ 6 కానీ లేకపోతే 9 కానీ అర్ధరాత్రులు చేయడం కూడా కష్టమయ్యేది. దానికని శిథిలావస్థలో ఒక బిల్డింగ్ ఉంటే దాన్ని టెంపరీగా సార్ వారి ఆధ్వర్యంలో దాన్ని రిపేర్ చేయించుకున్నాము. చేయించుకొని ఒక రూమ్ వరకు ఏర్పాటు చేయించుకున్నాం. కానీ సార్ శాంక్షన్ చేస్తే మనకు ఒక post mortem room, freezer box కూడా, అంటే నైట్ చేయడానికి పోస్ట్ మార్టం అవును సార్. వచ్చే వాళ్ళందరూ చాలా నిరుపేదలు, వాళ్ళు పెట్టుకోలేరు. మేమే అప్పటికప్పుడు నైట్ చేసేస్తున్నామండి. కానీ నైట్ చేయడం అనేది కరెక్ట్ కాదు అది. సో ఫ్రీజర్ బాక్స్ ఒకటి ప్రొవైడ్ చేయగలిగితే మంచిది. ఇంకొకటి, ఈ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేసి కాంపౌండ్ వాళ్ళు జేసీబీ ఎంట్రన్స్కి కష్టం అవుతుంది అనేసి అక్కడ వెనకాల బ్రేక్ చేశారు. దాన్ని మళ్ళీ వాళ్ళు బాగు చేసింది లేదు. మేము లెటర్స్ కూడా వాళ్ళకి పెట్టుకున్నాం సార్, కానీ దానికి ఎటువంటి పరిష్కారం కుదరలేదు. సో దానికి ఏమన్నా మంచి గేట్ పెట్టిస్తే, బాగు చేయిస్తే, ఈ రోడ్డు కూడా అటు కన్స్ట్రక్షన్ రోడ్ అన్నారు సార్, ఇది మెయిన్ రోడ్ కాదన్నారు. సో
బాబు ఉన్నాడు మనకు ఆర్డీఓగా, అప్పుడు కూడా అక్కడ మేము మాట్లాడేది కూడా ఏర్పాటు చేయించాము. అట్లాగే అక్కడ వాటర్ కావాలన్నా కానీ హరిచంద్ర రెడ్డి గారితో మాట్లాడి ఇక్కడ వాటర్ వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేసాం. అలాగే హాస్పిటల్కి ఒక కాంపౌండ్ వాళ్ళు ఒకటి గ్రౌండ్లోకి అంతా కూడా నీళ్ళు వస్తున్నాయంటే అది కూడా కలెక్టర్ గారికి చెప్తే 16-17 లక్షలు ఆయన కూడా శాంక్షన్ ఇచ్చాడు. ఎందుకంటే హాస్పిటల్ అంటే నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మా అమ్మ నాన్న ఇద్దరు కూడా హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాళ్ళు, మా అమ్మ కానీ మా నాన్న కానీ. కాబట్టి చిన్నప్పటి నుండి నాకు వీళ్ళందరూ ఏఎన్ఎంలు, నర్సులు వీళ్ళందరితో కూడా బాగా చిన్నప్పటి నుండి మంచి అనుబంధం ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. కాబట్టి హాస్పిటల్ అంటే ప్రత్యేకమైనటువంటి దృష్టి, ఇష్టం కూడా. డాక్టర్లన్నా నర్సులన్నా అక్కడ హాస్పిటల్ మా అవ్వ కూడా పాపమ్మ, ఆమె కూడా గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసింది ఆమె కూడా. కాబట్టి ఖచ్చితంగా మెడికల్ పరంగా మన ఏ అవసరం వచ్చినా మేడం గారు కానీ సభ్యులు కానీ నాకు సంప్రదిస్తే నేను మ్యాక్సిమం సహాయం చేస్తానని తెలియజేస్తాను. అలాగే రూపా మేడంకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇంతకుముందు ఎవరైనా చనిపోతే బారెడ్డిపాలెం పోవాలి పోస్ట్ మార్టం పరిస్థితి. కానీ మేడం ఎందుకు కలిగిందో మనసులో పాపం ఒక రూము చేసుకొని అదే అక్కడే పోస్ట్ మార్టం చేయడం కూడా తమాషా విషయం కాదు.
అదే ఆమె క్రియేట్ చేసుకో.
దానికి మనస్ఫూర్తిగా మేడం గారికి ధన్యవాదాలు. కాబట్టి హాస్పిటల్ విషయంలో ఏది వచ్చినా కానీ ఖచ్చితంగా నేను కోఆపరేట్ చేస్తానని తెలియజేస్తూ, పత్రికా మిత్రులు కూడా ఏదైనా ఉంటే ముందు హాస్పిటల్ మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి తర్వాత ఏదైనా పేపర్లో రాయండి. అట్లా లేకుండా ఎవరో చెప్పారని చెప్పి మీ ఇష్ట ప్రకారం రాసేస్తే చెడ్డ పేరు వస్తుంది. చెడ్డ పేరు వస్తే అది మళ్ళీ తుడుపుకోవడం చాలా కష్టం. మంచి పేరు అయితే కొంచెం చెడ్డ పేరు వస్తే తుడుచుకోవడం కష్టం. కాబట్టి ఏమున్నా ఇష్యూస్ ముందు ఆమె డిస్కస్ చేయండి. ఆమె చెప్పేటువంటిది మీకు నచ్చపోతే ఉన్న వాస్తవాలు ఆమె చెప్పి అప్పుడు రాయండి తప్ప ఊరికే రాయొద్దని చెప్పి అందరూ కూడా చేతులు దండం పెడుతున్నాం. ఎందుకంటే హాస్పిటల్ చాలా పవిత్రమైనది, పేదవాళ్ళ ఆరోగ్యాలు ప్రాణాలు కాపాడేటువంటి హాస్పిటల్. అలాంటి దానిపైన మనమే ఇంగు చల్లితే ఇబ్బంది, తుడుచుకోలేము. కాబట్టి దయచేసి ఆలోచించుకోమని చెప్పి మీడియా మిత్రులకి, పత్రికా అధిపతులకి, మీడియా కూడా తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి నెక్స్ట్ మంత్ మళ్ళీ మేమందరూ కూడా రాకపోవచ్చు. ఫస్ట్ మీటింగ్ ఒకటి వచ్చాము మేము అందరూ రాకపోవచ్చు. మీరు ముగ్గురు మేడం గారు, ఎండిఓ గారు మీరే మొత్తం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏం అవసరం హాస్పిటల్కి తీర్మానాలు చేసి పంపించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, ఇంకా ఏదైనా కొత్త కొత్త పరికరాలు ఏమైనా వస్తే అమ్మా మీ కోటకు కూడా ప్రయారిటీ ఇచ్చి, గూడూరు హాస్పిటల్ ఎంత ప్రయారిటీ ఇస్తున్నాను, ఈ హాస్పిటల్ కూడా ప్రయారిటీ ఇచ్చి తీసుకొస్తానని చెప్పి.